నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి మహిమాన్వితమైందిగా చెప్తారు. పౌర్ణమి రోజున కనుక మనం ఇప్పుడు చెప్పుకునే విధంగా పూజ చేసుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆ రోజున మరింతగా అమ్మవారిని ఆకర్షింప చేసుకోవడానికని ఇది ఒక చాలా మంచి పూజా విధానం అండి. ఆర్థికంగా ఎవరైతే బాధపడుతున్నారో వారికి చాలా శుభాలు కలుగుతాయి. డబ్బు చేతికి రాక బాధపడేవాళ్ళు, అప్పులతో బాధపడేవాళ్ళు కానీ, భార్యాభర్తల మధ్య ప్రతిరోజు ఏదో ఒకటి చికాకులు, గొడవలు, మానసికంగా స్ట్రగుల్ అయ్యేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైనా కానీ, ఇంకా ధనధాన్యాలకు ఎలాంటి లోటు అనేది రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ పూజలో భాగంగా చెప్పుకునే ఒక రెండు పరిహారాలను తప్పకుండా పాటించండి. మంచి శుభ ఫలితాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరు చేసుకునే పూజా పరిహారాలు ఇవి. ఈ పూజ చేసుకుంటే లక్ష్మీ అమ్మవారి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇంట్లో. పూజ అయితే పెద్ద ఖర్చుతో కూడిందేం కాదండి, చాలా సింపుల్గా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి ఏ విధంగా చేయాలి ఏంటి అన్నీ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ నుంచి వచ్చే వీడియో నోటిఫికేషన్స్ చాలామంది మాకు రావటం లేదని అంటున్నారు. మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేసినా రాలేదంటే బెల్ బటన్ ప్రెస్ చేశారో అదైనా చూడండి. ఒకవేళ అది చేసినా కానీ ALL అనే ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మీరు లైక్ చేస్తూ ఉండండి. ఒకవేళ ఇంత చేసిన వీడియోస్ రావటం లేదంటే మీరు డైలీ మన వీడియోస్ని చూస్తూ ఉండాలండి. అలా చేస్తే మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. కనీసం ఒక్కసారైనా సరే మీరు రోజు మొత్తంలో నేను ఏ వీడియో పెట్టాను అనేది కనీసం ఒక్కసారైనా సరే మీరు ఛానల్కి వచ్చి విజిట్ చేయండి. ఆ రకంగా చేస్తే మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ నోటిఫికేషన్స్ ఎక్కడ మిస్ కాకుండా మీ వరకు వస్తాయండి. మంచి కంటెంట్తో ఉన్న వీడియోస్ని ఎక్కడ మిస్ కాకుండా హ్యాపీగా చూడొచ్చు మీరు. అలానే ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. ఓకేనండి, ఇక మనం పూజా విషయానికి వెళతాము. మనకు ప్రతి మాసానికి పౌర్ణమి వస్తుంది. ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉంటుంది. దానిలో భాగంగా కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతటి విశిష్టత ఉంటుందో అంతటి విశిష్టత ఉంటుంది ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి. ఈ మాసంలో సూర్యారాధన చాలా ముఖ్యమైంది. అలానే దాంట్లో భాగంగానే చంద్రుడి యొక్క ఆరాధన కూడా చాలా ముఖ్యమైంది. చంద్రుడు మకా నక్షత్రంలో ఉండే మాసం కాబట్టి దీనిని మాఘమాసం అంటారు. ఈ మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా అంటారండి. ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి మీరు చక్కగా తలార స్నానం చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకాలు పెట్టుకుని ఉదయం పూట ఏ పండో పలహారమో పెట్టి మామూలుగా మీరు పూజ చేసుకున్నా పౌర్ణమి రోజు పూజను మాత్రం సాయంత్రం పూటే మొదలు పెట్టుకోవాలి. సాయంత్రం పూటే చేసుకోవాలి. ప్రతి మాసంలో వచ్చే ఏ పౌర్ణమి అయినా సరేనండి సాయంత్రం పూటే చేసుకోవాలి.
ఈ మాఘమాసంలో వచ్చే మాఘస్నానం చేయడం చాలా మంచిదండి. మాఘమాసంలో వచ్చే మాఘస్నానం ఎప్పుడు చేయాలి, ఏంటి, చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా ముందు వీడియోలో నేను చెప్పానండి. ఒకవేళ మీరు చూడని వారు ఉంటే కనుక ఆ వీడియోని మీరు చూడొచ్చు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ రోజున చక్కగా స్నానం చేసుకొని ఉదయం ఎలా పూజ చేసుకుంటారో అలానే చేసుకొని సాయంత్రం కూడా మామూలుగా స్నానం చేసుకుని మంచిగా ఉతికిన బట్టలు కట్టుకుని పూజను మొదలు పెట్టాలి. ఈరోజు ఎవరైతే చంద్రుడికి పూజ చేసుకుంటారో వారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్తారు. లక్ష్మీదేవి అతనికి అక్క అవుతుంది కాబట్టి చంద్రుడిని పూజిస్తే ఆయనతో పాటు ఆమె యొక్క అనుగ్రహం కూడా మీకు మరింతగా కలుగుతుంది. మీరు పూజ చేసుకునే ప్లేస్లో ఒక మంచి ప్లేస్ అనేది చూసుకొని ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ శుద్ధి చేసుకుని అక్కడ పీట పెట్టుకుని దాని మీద రెడ్ కలర్ క్లాత్ వేసుకోవాలి. ఇక అక్కడే అమ్మవారికి సంబంధించిన చిత్రపటాన్ని పెట్టుకోండి. అమ్మవారికి పసుపు కుంకాలు పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత పీట మీద చక్కగా ఏర్పరచుకోవాలి. ఇక తర్వాత ప్రథమ పూజ వినాయకుడికే చేయాలి కాబట్టి అక్కడ వినాయకుడిని పెట్టుకుని కొద్దిగా పటికి బెల్లాన్ని కూడా పెట్టుకోండి. తర్వాత వినాయకుడికి శ్లోకం కూడా చదువుకోవాలండి. ఇక ఇక్కడే నేనైతే చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని బియ్యంతో వేశాను. ఎక్కడైతే సుగంధ భరితం ఉంటుందో అక్కడ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుందని మనందరికీ తెలిసిందే కాబట్టి జవ్వాదు పౌడర్ ఒక చిటికెడు తీసుకొని క్లాత్ మీద కాస్త చల్లుకోండి. ఈ జవ్వాదు పౌడర్ని ఉపయోగించడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి అన్నది కూడా ఒక వీడియోలో నేను చెప్పడం జరిగింది. చాలా శ్రేష్టమైందండి లక్ష్మీ అమ్మవారి పూజలో ఉపయోగించడం. ఇక ఈ రోజున ఉపవాసం ఉండొచ్చు. మీరు ఆరోగ్యరీత్యా అంతా బాగుంటే ఉపవాసం చేయండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మామూలుగా మధ్యాహ్నం భోజనం చేసుకుని రాత్రి కాస్త పలహారం తీసుకోండి. అలా అయినా సరే చేసుకోవచ్చు. కానీ నాన్ వెజ్ మాత్రం తినకుండా ఉండండి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అమ్మవారిని మన ఇంటనే ఉండేలా చేసుకోవాలంటే, ధనాకర్షణ కలిగేలా, ధనధాన్యాలతో మన ఇల్లు తులతూగాలంటే ఒక చిన్న ఉపాయం కూడా చూద్దాం. అదేంటంటే దానికని మీరు ఒక వెండి గిన్నెని తీసుకోండి. వెండి గిన్నె లేదనే వాళ్ళు మీ దగ్గర ఉన్నదే స్టీల్ కాకుండా ఇత్తడిది కానీ రాగిది కానీ ఏదో ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో వేయడానికి బియ్యము అలానే ఒక 9 రూపాయల కాయిన్స్ కూడా తీసుకోండి. అది 10 రూపీ కాయిన్స్ తీసుకుంటారా లేదా 5 రూపీ కాయిన్స్ కానీ 1 రూపీ కాయిన్స్ కానీ మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉన్నాయో ఒక 9 కాయిన్స్ తీసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత ఆ గిన్నెలో కొద్ది కొద్దిగా బియ్యం వేసుకుంటూ ఒక్కొక్క కాయిన్ వేసి ఒక్కొక్క కాస్త కాస్త బియ్యం వేసుకుంటూ అలానే కాయిన్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా గిన్నె మొత్తం బియ్యంతోనూ అలానే తీసుకున్న 9 కాయిన్స్తోనూ పూర్తిగా నింపాలి. ఇలా చక్కగా అమ్మవారితో పాటు చంద్రుడు కూడా పూజ చేసుకోవాలి. ఇద్దరికీ కలిపి చేసుకుంటే మానసిక ప్రశాంతతతో పాటు ధనాకర్షణ కలిగి అప్పుల బాధల నుంచి కూడా మీరు చాలా వరకు బయటపడతారు. తర్వాత అక్కడ కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి అమ్మవారి విగ్రహం పెట్టుకోండి. విగ్రహం అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేని వాళ్ళు కాయిన్స్తో పాటు బియ్యంతో ఉన్న గిన్నెను అలానే ఉంచేయండి. తర్వాత ఏంటంటే అక్కడే పసుపు కొమ్మ పెట్టండి. ఈ సిద్ధం చేసుకున్న ఈ గిన్నెను పూజ చేసుకునే చోట పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే అమ్మవారి పూజ చేసుకుంటామో అక్కడ పెట్టుకోవాలి. ఈరోజు పౌర్ణమి కాబట్టి లక్ష్మీ అమ్మవారితో పాటు చంద్రుని కూడా పూజించుకుంటే మంచిదండి. అందుకని అక్కడ చంద్రబింబం అలానే నక్షత్రాన్ని బియ్యంతో వేసుకోవాలి. అంటే ఇక్కడ చేసే పూజ లక్ష్మీదేవితో పాటు చంద్రుడు కూడా పూజ ఖచ్చితంగా చేయాలి. ఈ పూజ ధనాకర్షణతో పాటు మానసిక ప్రశాంతతను తీసుకొస్తుంది.
పూజతో పాటు ఇప్పుడు చెప్పుకున్న ఈ చిన్న ఉపాయం చేసుకుంటే ఎవరికైతే మానసికంగా ప్రశాంతత అనేది లేకుండా స్ట్రగుల్ అవుతున్నారో ఆ మానసిక ప్రశాంతత తగ్గి ధనాకర్షణ కలుగుతుంది. ఇలా చేసుకుంటే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందండి. ఇక మనం దీపారాధన చేసుకోవాలి. అది కొబ్బరి నూనెతో కానీ లేదంటే ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోవాలి. వీలైన వాళ్ళు ఆవు నెయ్యితో చేయడానికి చూడండి. పౌర్ణమి రోజున మీరు ఒక 2 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. చేసుకుని ఒకసారి దండం పెట్టుకుని ఉన్న సమస్త బాధలు పోవాలని, అలానే మీరు ధర్మబద్ధంగా ఏ కోరికలైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా ఆ రోజు నెరవేరుతాయండి. ఈ పూజ చేసుకోవడం వల్ల మీకున్న కోరికల్ని అమ్మవారి ముందు గట్టిగా చెప్పుకోండి. తర్వాత ఇక్కడ ధనాకర్షణ కలగాలంటే, అమ్మవారు మన ఇంట్లోనే ఉండాలంటే ఈ దీపారాధన దగ్గర ఒక చిన్న పరిహారం చేయండి. చూస్తున్నారు కదండి, ఒక్కొక్క కుందిలో ఒక్కొక్క లవంగం వేయండి. ఒక కుందిలో ఒక లవంగం, మరొక కుందిలో ఒక లవంగం వేయాలి. అలానే యాలక్కాయలో ఉన్న గింజల్ని ఆ కుందిలోను, అలానే ఈ రెండవ కుందిలో కూడా కాస్త వేయాలి. ప్రతి శుక్రవారం పూజలో భాగంగా దీపారాధనలో లవంగం, యాలక గింజలు వేసుకుంటూ దీపారాధన చేసుకుంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ప్రతి శుక్రవారం మీరు చేయలేకపోయినా కనీసం కొన్ని పర్వదినాల్లో అంటే పౌర్ణమి రోజుల్లోనూ వ్రతాల్లోనూ ఇలాంటి రోజులు వచ్చినప్పుడు మాత్రం ఇలా చేయడం మాత్రం మానకండి. లక్ష్మీ అమ్మవారిని ఆకర్షింపజేసుకోవడానికి ఎన్నో పరిహారాలు ఉన్నాయి. దానిలో భాగంగా ఇదొకటి చెప్తున్నానండి. నిండుగా బియ్యం పోసి అమ్మవారిని కూర్చోపెట్టాలి. ఇక్కడ మన జీవితంలో ధనానికి ధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహించాలని, అలానే అమ్మవారు మరింతగా ఆకర్షింపజేసుకోవడానికని ఇది ఒక పరిహారం చెప్పాను. దానిలో భాగంగా లవంగం, యాలకులు ఉపయోగించడం. ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజున అస్సలు మిస్ కాకండి ఈ విధంగా చేయటం. తర్వాత దీపారాధన దగ్గర ఒక 2 పూలు పెట్టుకోవాలి. ఇక్కడ మరొక మాట అండి, ఈ బియ్యంతో వేసుకున్న ఈ చంద్రబింబం అలానే ఈ నక్షత్రం ఉన్నాయి కదా, ఆ బియ్యం మీద కాస్తంత పసుపు కుంకాలు పెట్టుకోవాలి. అలానే మీ దగ్గర వెండి కాయిన్ ఉంటే కనుక ఆ వెండి కాయిన్కి కాస్త పసుపు కుంకుమ పెట్టి ఆ చంద్రబింబం దగ్గర పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర వెండి కాయిన్ లేకపోతే మీరు స్కిప్ చేసేయండి. 1 రూపీ కాయిన్స్ని మాత్రం యూజ్ చేయకండి. సిల్వర్ కాయిన్ ఉంటేనే పెట్టండి. ఇందాక అనుకున్నాం కదండి, లక్ష్మీ పూజతో పాటు చంద్రుడికి కూడా పూజ చేసుకోవాలని. అలానే అమ్మవారి పటం దగ్గర కూడా కాస్తంత పూలు పెట్టుకోవాలి. మామూలుగా చెప్పుకోవాలంటే చంద్రుడి పూజలో చంద్రకిరణాలు పడే చోట, చంద్రుడు మనకు కనిపించే చోట చేసుకోవాలని చెప్తారు. కొంతమంది టెర్రస్ మీదకి వెళ్ళి పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అది అందరికీ వెసులుబాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదండి. ఇలా అయినా సరే ఇంట్లోని చక్కగా చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని బియ్యంతో వేసుకుని అటు లక్ష్మీ అమ్మవారికి ఇటు చంద్రభగవానుడికి ఒకేసారి పూజ చేసుకున్నట్లు అవుతుంది. ఒక 5 నిమిషాలు కేటాయించితే చాలండి, చక్కగా చంద్రుడి ఆకారంలో బియ్యంతో వేసుకోవచ్చు. ఎవరికైతే చంద్రగ్రహ దోషాలు ఉన్నాయో, ఎవరైతే మానసికంగా ప్రశాంతత అనేది లేకుండా ఎప్పుడు తరచుగా గొడవలు, మనస్పర్ధలు, మనసు బాగోకపోవడం, మానసికంగా ప్రశాంతత లేని వాళ్ళు ఈ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చంద్రుడికి పూజ చేసుకోవడం వల్ల వాటి నుంచి మీరు బయటపడతారు.
ఆల్రెడీ లక్ష్మీ పూజలో క్షీర దీపారాధన ఎలా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, కలిగే ఫలితాలేంటి, అక్కడ చదువుకోవాల్సిన శ్లోకం ఏంటి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ముందు వీడియోలో చెప్పాను నేను. ఎవరైనా వీడియోని మిస్ అయి ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ విధంగా అమ్మవారిని చక్కగా పూలతో అలంకరించి చేసుకున్న తర్వాత ఒక 2 అరటి పండ్లను నైవేద్యంగా పెట్టండి. లక్ష్మీదేవి పూజలో కానీ లేదంటే చంద్రభగవానుడి పూజలో కానీ నైవేద్యంగా పాలతో చేసిన పదార్థాలను పెట్టాలని చెప్తారండి. అయితే ఇద్దరు ముగ్గురు అడిగిన సబ్స్క్రైబర్స్ మాట ఏంటంటే, మరిగించి పాలను పెట్టాలా లేదంటే పచ్చి పాలను పెట్టాలా దేవుడికి అని అడిగారు. కొన్ని పరిహారాల విషయాల్లో పచ్చి పాలను ఉపయోగిస్తారు, కానీ పూజలో భాగంగా పచ్చి పాలను నైవేద్యంగా పెట్టకూడదండి. పచ్చి పాలను అభిషేకానికి ఉపయోగించుకోవాలి మనం. మీకు ఓపిక ఉంటే కుదిరితే చక్కగా పాలతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టుకోండి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు చాలా శక్తివంతమైందండి. అలానే ఒక చిన్న పరిహారం చేసుకోండి. అందులో భాగంగా చాలా వరకు అమ్మవారికి కుంకుమ అర్చన చేసుకుంటారు, కానీ ఇక్కడ పరిహారంలో భాగంగా పసుపుతో అర్చన చేసుకోవాలి అమ్మవారికి. రీజన్ ఏంటంటే భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలున్నా లేదంటే మనస్పర్ధలున్నా అవన్నీ కూడా తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారు. ఆ రకంగా చేసుకుంటే ఇంకా దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కాబట్టి మీరు లక్ష్మీ అమ్మవారి ముందు ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టుకొని కాస్తంత 2 వేళకు సరిపడా అంత పసుపు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరాలను చదువుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పూజ చేసుకోండి. ఇలా అమ్మవారికి ఈ పౌర్ణమికనే కాదండి, శుక్రవారాల్లో కూడా అమ్మవారికి పసుపుతో అర్చన చేసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక్కడ ఒక మాట చెప్తానండి, పూజ చేసిన వెంటనే మంత్రం వేసినట్లుగా మీకు కట్టల కట్టల డబ్బులు వస్తాయని మాత్రం చెప్పటం లేదు. ఈ పూజ చేసుకుంటే ధనలాభం కలుగుతుంది, మీకున్న ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఇప్పుడున్న దానికంటే కొంత ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇలా పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత బియ్యాన్ని ఏం చేయాలి, అలానే ఆ అర్చన చేసుకున్న పసుపుని ఏం చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. అది కూడా చెప్తానండి. ఇక్కడ అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న ఆ పసుపు అనేది చాలా పవిత్రమైంది. మీరు ప్రతిరోజు మీ నుదుటిన కాస్త బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. ఇక్కడ బియ్యంతో వేసుకున్న చంద్రబింబం నక్షత్రం కూడా ఉంది కదండి, ఆ బియ్యాన్ని మీ చుట్టుపక్కల తిరుగుతున్న ఏ పక్షులకైనా పెట్టండి. అయితే నా ఉద్దేశం ప్రకారం ఈ పూజను మీ పూజ గదిలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇకపోతే బియ్యం పోసి పెట్టిన ఆ గిన్నెను అలానే అమ్మవారిని మీ పూజ గదిలో నెక్స్ట్ పౌర్ణమి వచ్చే వరకు అలానే ఉంచండి. తర్వాత పౌర్ణమికి మీరు ఏం చేస్తారంటే బియ్యంలో ఉన్న కాయిన్స్ని అమ్మవారికి సంబంధించిన దేవాలయానికి వెళ్ళి అక్కడ హుండీలో వేసేయండి. ఇక ఉన్న ఆ బియ్యంతో పాటు ఇంకొంత బియ్యాన్ని మీరు జత చేసి ఒక తెల్లటి బట్టలో వేసి కట్టేసి ఆ కట్టిన మూటని దగ్గరలో ఉన్న పూజారికి దానంగా ఇవ్వండి. ఇలా ఆ బియ్యాన్ని ఇవ్వడం వల్ల మీకు చంద్రగ్రహ దోషాలు ఉంటే గనక, అంటే మానసికపరమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి, ఇంకా ఎంత సంపాదించినా సరైన విధంగా పైసా మిగలడం లేదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోండి. రెండు విధాలుగా కూడా మీకు మంచి జరుగుతుందండి.
ఇదంతా చేసేటప్పుడు లక్ష్మీదేవి తల్లి, మాకున్న బాధలనే చెప్పుకుంటున్నా తల్లి, మా మొర విని మమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కించు తల్లి, నిన్నే నమ్ముకున్నానమ్మా అంటూ ఆమెను మనసులో తలుచుకుంటూ మీరు పూజ చేసుకోండి. మనస్ఫూర్తిగా ఆమె మీద లగ్నం చేస్తూ చేసుకుంటే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుస్తుంది. అమ్మవారు మీ యొక్క కష్టాల నుంచి బయటకు గట్టెక్కిస్తుంది. నమ్మి పూజ చేస్తే ఏ దేవుడు కూడా ద్రోహం చేయడండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా తీరుస్తాడు. ఇది తీరుతుందా లేదా అని ఒక అపనమ్మకంతో చేస్తే ఏది కూడా సఫలం కాదండి. తప్పకుండా చేసుకోండి. మాఘ పౌర్ణమి అనేది చాలా మహిమాన్వితమైంది. మీరందరూ కూడా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.